ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో ఏపీలో మరొక పెను ప్రమాదం సంభవించింది.
ఏదో తెగిపోతుంది.
పొలాల్లోకి దూసుకెళ్లిన పాఠశాల బస్సు, విద్యార్థులకు గాయాలు.
పాఠశాల బస్సు చూడు,
వివరాల్లోకి వెళ్తే ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం పెద్ద కామనపూడిలో ప్రైవేటు పాఠశాల బస్సు ప్రమాదానికి గురైంది.
ఆ పేరు చూడు. తల్లి
స్టీరింగ్ రాడ్ విరగడంతో అదుపు తప్పి పొలాల్లోకి దూసుకెళ్లింది.
ఇదిగో చూడు, పైకి
స్థానికులు వెంటనే స్పందించి బస్సు అద్దాలు పగలగొట్టి విద్యార్థులను బయటకు అయితే తీశారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో ఇరవై ఏడు మంది విద్యార్థులు ఉన్నారు.
ఇదేమో ఎలా ఉందా పైకి వెళ్తుంది.
గాయపడిన విద్యార్థులను ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే పెను ప్రమాదం అయితే సంభవించింది.
ఇదిగో పైకి
ఏకంగా మొత్తం బస్సు ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గానే బస్సు అయితే తిరగబడిపోయింది అనమాట పొలంలోకి అయితే వెళ్ళి.
చెప్తానే
సో పిల్లలందరికీ కూడా పరీక్షలు అయితే చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మనకి వారికైతే ట్రీట్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఇరవై ఏడు మంది విద్యార్థులకు అయితే గాయాలు అవడం జరిగింది.
ఏడుతుందమ్మా. జామకాయ తింటావా?
ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.
జామకాయ తినవా?
ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.
జామకాయ.